Welcome to Chakri bulls. Palaveru Veeranagamma తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ఉప్పరపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లాలో జరగబోయే ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బలప్రదర్శన పోటీలకు ముస్తాబవుతున్న కోర్టు అండి. ఒంగోలు జాతి హిస్టరీలోనే మొట్టమొదటిసారిగా ఒక స్టేడియంని ఏర్పాటు చేసి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్న ఏకైక కోర్ట్ అండి ఉప్పరపల్లి కోర్ట్. అనంతపురం ఆర్డిటి స్టేడియంకి ఎదురుగా ఉప్పరపల్లి రోడ్లో ఉందండి. అనంతపూర్లోనే టీవీ టవర్ పక్కనే ఉంది. ఇక్కడ బండలాగుడు పోటీలకి క్రికెట్లో లాగా ఒక స్టేడియంని ఏర్పాటు చేసి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. గ్రామీణ క్రీడలైనటువంటి బండలాగుడు పోటీలు కానీ, గుండు ఎత్తు పోటీలు కానీ, అలాగే ఇరుసు ఎత్తు పోటీలు కానీ నిర్వహించడం జరుగుతుంది. అలాంటి కోర్టు ఈ కోర్టు. ఎక్కడా కూడా బండలాగుడు పోటీలకు ఒక స్టేడియం అంటూ లేదు. ఒంగోలు జాతి చరిత్రలో మొట్టమొదటిసారిగా కోర్టు నిర్మించి పందాలు నిర్వహించే ఏకైక కోర్టు అండి ఉప్పరపల్లి కోర్టు. మీరు చూడొచ్చు, క్రికెట్లో లాగా ఒక స్టేడియంలో లాగా కూర్చొని ఆహ్లాదకరంగా చూడొచ్చండి పోటీల్ని. ఈ కూర్చోవడానికి ఏర్పాటు చేసిన స్టెప్స్ స్టేడియంలో. అలాగే కోర్టు కూడా సిద్ధం చేస్తున్నారు. పైన ఎండ నుంచి రక్షించడానికి షామియానా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిర్విరామంగా పోటీలు జరుగుతాయి, ఎంత ఎండ ఇచ్చినా కూడా. ఇది ఉప్పరపల్లి కోర్టు యొక్క ప్రత్యేకత. కోర్టు పొడవు వచ్చేసి నాకు తెలిసి 200 నుంచి 200 అడుగులు కానీ 150 అడుగులు కానీ ఉంటుందండి. ఎందుకంటే కోర్టు పొడవు ఉండదు ఎక్కువగా, 200 కానీ లేదా 180, యాక్చువల్గా 180 కోర్టు పొడవువే పెడతారు ఇక్కడ. చూడడానికి వ్యూ బాగుంటుంది, ప్రేక్షకులు కూడా కూర్చొని ఎంతసేపు అయినా వీక్షించవచ్చు అలాంటి కోర్టు. అలాగే రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి కూడా దాదాపు 10 నుంచి 15 జతల వరకు రావచ్చు. సెంటర్ పందెం కోర్టు అనంతపురం జిల్లాలో జరిగే ఏకైక సెంటర్ పందెం కోర్టు అండి. మొట్టమొదటిసారి, చాలా చరిత్ర ఉంది ఉప్పరపల్లి పందానికి. అలాగే 11వ తారీఖు న్యూ కేటగిరీ విభాగము, 12వ తారీఖు సీనియర్స్ విభాగం నిర్వహించడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, వ్యూ ఇలా ఉంటుందండి పందెం జరిగేటప్పుడు. చాలా బాగుంటుంది కోర్టు. ఈ ప్రేక్షకులు కూర్చొని చూడడానికి స్టేడియంలోని స్టెప్ బై స్టెప్ పైకి, అలాగే పైన షామియానా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కోర్టు సిద్ధం చేయడానికి డోజర్ కూడా ఉందండి ఇక్కడే. ఇప్పుడే గ్రామీణ వెయిట్ లిఫ్టింగ్ అయినటువంటి ఇరుసు ఎత్తు పోటీలు కూడా నిర్వహించడం జరిగింది.